మొత్తం వెంచర్ మొత్తం అంతా ఇదంతా ఎంట్రన్స్ మన ఇంకోండి రైట్ సైడ్ ఇల్లు కడుతున్నారని చెప్పాను కదా.
ఓకే.
పార్కులు అన్నీ ఎవరిథింగ్ ఇల్లు కట్టుకోవడమే ఆల్రెడీ ఒకటి తయారైపోతుంది కదా.
పద్దెనిమిది నాలుగు ప్రకారం
ఏ డెవలప్మెంట్స్ బాగుంటాయి రామకృష్ణ గారు, ఎక్కడ కాంప్రమైజ్ అయ్యారు డెవలప్మెంట్ దగ్గర. అందుకే దాని తగ్గట్టుగా రేటు
ఎంతండి రేటు ఇది?
ఇది ఇరవై ఆరు వేలు అండి. రేట్లు కూడా తగ్గరు అనమాట. వందల మీద తగ్గుతారు, వేలల్లో తగ్గరు. అంత నిలబెట్టి అమ్మండి అంటారు అనమాట. మన డెవలప్మెంట్స్ వాళ్ళకి ఏం తక్కువ ఇచ్చామంటారు అన్నమాట.
కమర్షియల్ ప్లాట్స్ ఉంటాయా?
అన్నీ అయిపోయాయి. ఇంకా కేవలం అక్కడెక్కడ ఉన్నాయి ముప్పై ముప్పై పాతిక ఫ్లాట్లు ఉన్నాయి అక్కడ, చాలా వరకు అయిపోయాయి. మొన్న నేను కస్టమర్ని తీసుకొచ్చాను, ఒక ఆయన ఇంట్రెస్ట్ ఉన్నాడు. కాకపోతే రేటు దగ్గర ఆయన ట్వంటీకి అడిగితే ఏమన్నారు
హైవే నుంచి ఎంత దూరం సార్ ఇప్పుడు? హైవే నుండి.
వచ్చాం కదా. ఏది హైవే హైవే లెక్క ఎలాగే హైవేకి ఎంత అంటే ముంబై హైవే అయితే ఐదు కిలోమీటర్లు, ఇలా ఐఐటి పక్క నుంచి వచ్చేదానికి ఐదు కిలోమీటర్లు వస్తుంది.
ఆ.
ఇప్పుడు మనం వచ్చాం కదా ఈ హైవే జోగిపేట హైవే, దానికి ఐదు కిలోమీటర్లు. ఏం సార్ రామకృష్ణ గారు ఏమైనా దిగుతారా? దిగి చూద్దామా?
అవసరం లేదు.
ఇలా లెఫ్ట్ ఆ బిల్డింగ్ సైడ్ పోవాలి. ఏం పేరు నీ పేరు?
పృథ్వీ అండి, పృథ్వీ అండి, పృథ్వీ.
పృథ్వీ, పృథ్వీరాజ్. ఇది మన ఆఫీస్ అనమాట.
ఇది ఆఫీస్ సార్.
ఆహా.
ఉన్నారు ఎవరన్నా మూసేసాం.
బండి అంతవరకు సార్.
ఆహా.
సార్ దిగుదామా?
పోనీయండి.
సార్ దిగుతారా? కొంచెం నేను ఎక్కడ ఆఫ్ చేయాలి,
ఉమ్.
ఆపనా?
మీరు కూర్చోండి లేండి అలాగా హిరణ్య గారు.
అవసరం అవసరం లేదు, అవసరం లేదు. అటు తిప్పండి, వెనక్కి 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 తీసుకెళ్ళి చూపించు.
మీ కూడా మీద మీ రామకృష్ణ గారు దిగుతా అంటే నువ్వు దిగలేనంటావు.
అవునా?
పాపం ఆయన ఏదో చూ దిగి చూద్దాం అనుకుంటే
చూద్దాం.
మీరు దిగవద్దులేండి, మీరు కూర్చోండి, మీరు అలా చూడండి, మీరు ఫ్రంటే కదా ఉన్నారు.
ఓకే ఓకే.
అంతవరకు అండి. అక్కడ
ఉమ్.
దిగుతునంటే ఆపుతాను.
అదే పోనండి అక్కడ దాకా అంటే అంటున్నాడు పోదరా సార్?
అది పోదు సార్, అందుకనే అక్కడ వరకు అని చెప్తాను.
దిగుతారా?
ఏది?
సరే పోనండి.
రండి రండి.
అదే ఇదే అండి వెంచరు.
ఆ, ఓకే.
ఆల్రెడీ ఇంకా చూసారు కదా, ఇల్లు కట్టుకోవచ్చు. ఇంకా ఆ పక్కన ఉన్న కాలనీ కూడా మనకి ఇందులో కనబడుతుంది కదండి, నియర్ బై ఉంది కాబట్టి ఇమీడియట్గా ఆయన మన ఏరియా కూడా
ఆ. ఇప్పుడు మనకి ఇప్పుడు దీనికి ఫీచర్స్ ఏమున్నాయి సార్? దీనికి
అమ్యూనిటీస్ అమ్యూనిటీస్
అదే ఇంకా అన్నీ ఏముంది ఇప్పుడు ఎవ్రీథింగ్.
పార్కులు ఎన్ని ఉన్నాయి? పార్కులు ఎన్ని ఉన్నాయి?
పార్కులు మొత్తం మూడు ఇచ్చాడండి.
మూడు పార్కులు.
మీకు లేఅవుట్ ఇస్తానులేండి ఇది.
ఇంకేమున్నాయి?
Water water tank water tank ఇంకా ఫుట్పాత్లు, క్లబ్ హౌస్ ఉందండి.
okay. క్లబ్ హౌస్ అంటారు కదా, ఓన్ పార్క్ అంతే.
దీనికి ఇలాంటి దానికి క్లబ్ హౌస్ ఎవరులేండి.
సంగారెడ్డి మీకు లేదా సార్?
అవును.
హెచ్ఎండి అంటున్నారు కదా, కంపల్సరీ ఇస్తారు కదా.
కొన్నింటికి ఇస్తారండి, కొన్నింటికి ఎవరు.
యాక్చువల్లీ ట్వంటీ ఎయిట్ ఎకర్స్ చిన్నది కదా, అందుకే క్లబ్ హౌస్ పెట్టలేదు.
చిన్నది కదా వెంచర్, వెంచర్ బెటర్ ఎక్కువ.
అంటే సహజంగా క్లబ్ హౌస్ అనేది హెచ్ఎండి కంటే డిటీసీపీకి ఇస్తారు. ఫామ్ ల్యాండ్కి, ఫామ్ ల్యాండ్ అని చూసారు, ఫామ్ ల్యాండ్ బాగా ఇస్తారు.
ఆ,
అదేంటంటే ప్రైస్ తక్కువ కదా, అట్రాక్షన్ చేయడం కోసం పెడతారనమాట.
కానీ డీటీసీ ఎవరు ఉంటారు సార్ కట్టుకొని ఎట్లా సొసైటీ ఫామ్ అయిన తర్వాతనే కదా ఏదైనా సరే. అందుకే క్లబ్ హౌస్ కంపల్సరీ ఉంటుంది.
అలా కాదు, ఒకప్పుడు డిటీసీపీలే, ఇప్పుడు హెచ్ఎండీలే. అర్థమైందా? ఒకప్పుడు డిటీసీపీలు, ఇప్పుడు హెచ్ఎండీలే.
మామూలు అంటే డిటిసిపి రేట్లో ఇస్తున్నారు.
అవునా? అదే ఫామ్ ల్యాండ్ తర్వాత డిటీసీపీ, డిటీసీపీ, హెచ్ఎండి.
హెచ్ఎండి అనేది ఏమవుతుందంటే అండి, నగర పరిధి పెరిగిపోతే హెచ్ఎండి కింద తీస్తాడండి. అంటే వాడికి ట్యాక్స్ వస్తుంది, డెవలప్మెంట్స్ ఉంటాయి అన్నమాట. ఆ హెచ్ఎండి లిమిట్ దాటిన దగ్గర నుంచి డిటీసీపీ. ఫామ్ ల్యాండ్ అనేది ఓన్లీ దేనికంటే పొల్యూషన్ రాకుండా ఉండడం కోసం. అక్కడ అంతా ఎక్కువగా మొక్కలు పెంచాలి, అందులో గెస్ట్ హౌస్ రెడీ కట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ మీకు
సంగారెడ్డి జోగిపేట అండి ఇది ఈ road.
Left Sangareddy sir, right Jogipet sir.
Left right Jogipet.
Okay.
Left Sangareddy.
మనం ఇది అంతా ఇక్కడి నుంచి అంతా సంగారెడ్డి అనమాట.
ఉమ్.
ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చారనుకో హిరణ్య గారు, ఇవన్నీ ఇల్లు అయిపోతాయి.
అవును అవును.
చూడండి, ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి కదా.
ఆ.
District already.
చూడండి, ఇంకా అప్పుడు చూడు, ఇదివరకు మనం వచ్చినప్పుడు ఏం లేవు ఇల్లులు. చూడు, అప్పుడు ఇప్పుడు ఉంటున్నారు కదా పబ్లిక్, కట్టేయడం మళ్ళీ ఇళ్ళలో కూడా ఉంటున్నారు. మీ ఫంక్షన్ హాల్ ఒకటి ఉండేది అంతే, ఇంకేం ఇల్లులు ఉండేవి కాదు. ఇక్కడ ఒకటినా ఎదరైతే ఉంటుంది ఇంకో ఫంక్షన్ హాల్.
High school Saraswati Vishwa.
ఒకటి హెచ్ఎండి అండి, మిగతా మనం చూసాను కూడా డిటీసీ.
ఉమ్.
Golden temple
temple ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఏదో ఫేమస్. అప్పుడు ఏదో చిన్నజీయర్ స్వామి ఏదో వచ్చాడు, మేము ఒకసారి వచ్చినప్పుడు బాగానే ఉంటుంది, పబ్లిక్ బాగానే వస్తారు.
బిజినెస్ బాగా బిజినెస్ బాగుంది.
సంగారెడ్డి సిటీ కూడా ఇది టౌన్ ప్లాన్డ్ సిటీ కింద ఉంటుంది బాబు, బాగుంటుంది సిటీ. హైదరాబాద్ అంతా కొన్ని మహాసాగర్లు అన్నట్టు సంగారెడ్డి అంతా ఒక చిన్న మినీ టౌన్ కింద ప్లాన్డ్ సిటీ కింద ఉంటుంది. కాకినాడ కాకినాడలాగా ఆ టైప్లో కూడా రోడ్స్ అవి కూడా చాలా బాగుంటాయి. అయితే రంజన్ గారు ఎలా వీడియో తీస్తున్నారు మొత్తం అంతానే
తీయాలి కదండి.
స్టోరేజ్ అయిపోయింది, స్టోరేజ్ అయిపోయింది వీడియో.
బాగా చెప్తున్నారు. ఆయన ఏదో చేస్తున్నారు దీన్ని.
సిటీ
ఇదే ఇదంతా
అంటే సిటీకి ఎంత దూరంలో ఉంది అనేది తెలియచేయడానికి అనమాట.
రెండు కిలోమీటర్లు కిలోమీటర్.
ఒకప్పుడు మెదక్ జిల్లా ఉండేది కదా, మెదక్ జిల్లా హెడ్ క్వార్టర్ ఇదే, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ సంగారెడ్డి. ఇప్పుడు సంగారెడ్డి సెపరేట్ జిల్లా అయింది.
ఈ సంగారెడ్డిది.